మన మంగళగిరి మన లోకేష్ అనే కాన్సెప్ట్తో మంగళగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో ఉంచుతున్నాడు నారా లోకేష్. గత ఎన్నికల్లో మంగళగిరిలో ఓడిపోయినా ఇక్కడే మంగళగిరి నియోజకవర్గంలో ఉండి పార్టీని నడిపిస్తున్నాడు. ఓడిపోయానని ఆయన హైదరాబాద్ కూర్చోలేదు. ఇక్కడ మహిళలకు కుట్టు మిషన్లు పంపిణీ చేసి ఒక్కో మహిళకి 2 నెలల పాటు ప్రతి మిషన్ మీద ట్రైనింగ్ ఇప్పించి ఆ మహిళకే కుట్టు మిషన్ అందజేసే కార్యక్రమం స్త్రీ శక్తి అనే కార్యక్రమం ద్వారా ఆడవాళ్ళకి ఆ విధంగా సహాయం అందజేస్తున్నారు. అదేవిధంగా తోపుడు బళ్ళు, పేదవారు ఉంటారు కదా, బజారున బండి పెట్టుకొని చిన్న చిన్న వ్యాపారం చేసుకొని అమ్ముకునే వారు ఉంటారు కదా, వారికి ఆర్థిక సహాయంగా తోపుడు బళ్ళని అందజేస్తున్నారు. అలా తోపుడు బండి వల్ల వాళ్ళు కొంత ఉపాధి పొందుతున్నారు కదా. అదేవిధంగా వికలాంగులకి రిక్షాలు ఇవ్వటం, సైకిళ్ళు ఇవ్వటం ఇలాంటివి చేస్తున్నారు. ఇదే కాకుండా కొన్ని రోడ్లు కూడా మంగళగిరి నియోజకవర్గంలో కొన్ని రోడ్లు కూడా వేయించేటట్టు చేస్తున్నారు. అలాగే గత వేసవిలో మంచినీటి సమస్య ఉన్న ప్రాంతాల్లో లోకేష్ మంచినీటి పథకం ద్వారా ఆ మంచినీరుని మంచినీరు రాని ప్రాంతాలకి, ఆ రాని గ్రామాలకి సరఫరా చేయడం ద్వారా ఆయన ప్రభుత్వంకి పోటీపడి ఎక్కువ అభివృద్ధి చేస్తున్నాడని చెప్పవచ్చు. ఇదే విధంగా ఎన్నో కార్యక్రమాలు చేయడం, ఎవరన్నా పేద ప్రజలు పిల్లలు ఎవరన్నా చనిపోయారనుకోండి, చనిపోయిన వారికి వారి ఆ కార్యక్రమానికి ఆ ఖర్చుల నిమిత్తం ఒక్కో కుటుంబానికి ఆ సమయంలో 10,000 రూపాయలు ఆర్థిక సహాయం చేస్తున్నాడు. ఇలాగే ఆరోగ్యపరంగా సంజీవని బస్సు పథకం ఉంది. ఒక బస్సులో సంజీవని పథకం ద్వారా ఒక డాక్టరు, నర్సు అంటే సిస్టరు, తర్వాత టెక్నీషియను, ఇలా వైద్య బృందం మొత్తం ఆ సంజీవని బస్సులోనే ఉంటారన్నమాట. ఈ బస్సు ప్రతిరోజు వివిధ గ్రామాల్లో తిరిగి ఒక్కో రోజు ఒక్కో గ్రామానికి వెళ్ళి ఆ గ్రామంలో వ్యాధిలో పడిన ప్రజలు ఉంటారు కదా, వారిని పరీక్ష చేసి బీపీ షుగర్ టెస్ట్ చేయటం ఇలాంటివి చేయడం ద్వారా వారికి పరీక్ష చేసి నిర్ధారణ చేసి మందులు అందజేయడం చేస్తున్నారు. ఇది మంచి సహాయం అని చెప్పవచ్చు. ఇలా తన సొంత ఖర్చులతో లోకేష్ బాబు తన సొంత ఖర్చులతో అన్ని వర్గాల వారిని ఆదరిస్తూ తనకంటూ ఒక ఇమేజ్ తనకంటూ ఒక ప్రత్యేకతని చాటుకుంటున్నాడు నారా లోకేష్ మంగళగిరి నియోజకవర్గంలో. నియోజకవర్గంలో ఏ ప్రాంతం వెళ్ళినా సరే, ఏ గ్రామం వెళ్ళినా సరే నారా లోకేష్ వచ్చే ఎన్నికల్లో విజయం సాధిస్తాడు, ఆయన గెలిపించుకుంటామని వ్యవసాయ కార్మికులు కానీ, రైతులు కానీ, చేనేత కార్మికులు కానీ, అట్లా అన్ని తరగతుల వారు, అన్ని వర్గాల వారు, అన్ని కులాల వారు కూడా నారా లోకేష్ కోసం మేము ప్రయత్నం చేస్తాం, ఈసారి మంగళగిరిలో గెలిపించుకుంటామని శపథాలు చేస్తున్నారు, ప్రయత్నాలు చేస్తున్నారు, ఆలోచన చేస్తున్నారు. ఈ విధంగా నారా లోకేష్ మంగళగిరిని అభివృద్ధి పథంలో ముందుకు నడిపిస్తున్నారు. ఓడినా సరే తిరిగి వచ్చే ఎన్నికల్లో గెలుపు కోసం కష్టపడుతున్నారు, కృషి చేస్తున్నారు. చూద్దాం ఆయన ఆలోచన వచ్చే ఎన్నికల్లో తీర్పు ఏ రకంగా రాబోతుందో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.